HBN టీవీకి స్వాగతం. భారతీయ జనతా పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ను కలిసి ఏటూరు నాగారం క్రాస్ రోడ్డు నుండి వై జంక్షన్ వరకు నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి పురాతన తాతల ముత్తాతల కాలంలో స్వయంభుగా వెలిసిన హనుమాన్ గుడిని ఇప్పుడు నిర్మాణంలో ఉన్న 45 ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని తొలగించాలంటూ ఎన్హెచ్ అథారిటీ అధికారుల నిర్మాణంలో ఉన్న 45 ఫీట్ల హనుమాన్ విగ్రహ పనులను నిలిపివేయడం జరిగింది. ఈ విషయమై పురాతన స్వయంభుగా వెలిసిన హనుమాన్ గుడిని నిర్మాణంలో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని తొలగించకుండా చూడాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గిరిజన మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్త సురేందర్, జిల్లా ఉపాధ్యక్షులు జనుకుల కృష్ణాకర్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి బర్తారపు నరేష్, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు గుండెపల్లి సత్యం, ఏటూరు నాగారం మండల అధ్యక్షులు వేణుకొల్లు చక్రవర్తి, మాజీ మండల అధ్యక్షులు గాడిచర్ల రాజశేఖర్, మండల ప్రధాన కార్యదర్శులు కర్ణె సంపత్, గద్దల ప్రణయ్, యువమోర్చా మండల అధ్యక్షులు పెయ్యాల రాకేష్, యువమోర్చా మండల ప్రధాన కార్యదర్శి బోడరాజు పాల్గొన్నారు.